ప్రేమ నమ్మకమైన యేసు నామములో శుభములు పలుకుతూ నేటి బంగారు పరిగె ధ్యానంలో కొన్ని ఆత్మీయ జీవిత సత్యాలు తెలుసుకుందాం. మనం నమ్మినటువంటి క్రీస్తు బాలయేసుగా జన్మించినటువంటి జన్మదినాన్ని ఈ దినాల్లో మనం పొగుడుకుంటున్నాం, మనం ఆరాధించుకుంటున్నాం. అయితే ఆ క్రీస్తే మన రక్షకుడు, మనకు నిత్యజీవం ఇచ్చే దేవుడు కదా. నిత్యము మనతో మాట్లాడే దేవుడు. మనం ఎలా మాట్లాడుతున్నాడంటే దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. శ్రమను చూసి భయపడకు, ధైర్యంగా ఎదుర్కో, దేవునిలో నిలబడు, కృంగిపోకు. లోకం వైపు మనుషుల వైపు చూస్తే దేవునిలో ముందుకెళ్ళలేవు. దేవుని వైపే చూడు, ఆయన నిన్ను గొప్ప స్థానంలో నిలబెడతాడు. ఆమె నన్ను ఎప్పుడు చెప్పుకోవాలి. ఒక విధంగా మరి ప్రార్థన ఎన్నడూ తక్కువగా ఎంచద్దు. ఎందుకంటే మనిషి కొన్ని కార్యాలే చేయగలరు, కానీ ప్రార్థన సమస్త కార్యాలు సాధ్యపరచగలదు, జయ జీవితం ఇవ్వగలదు. మాటను మించిన, మంచి మాట మించిన పెద్ద ఔషధము లేదు, మరి పెద్ద యుద్ధం కూడా లేదు. అలవాట్లు మనం ఉపయోగించే చేతికర్ర వల్లే ఉండాలి, కానీ ఆధారపడే ఊచకర్రలుగా ఉండకూడదు. నోరు జారిన మాట, చేజారిన అవకాశం, ఎగిరిపోయిన పక్షి, గడిచిన కాలం తిరిగి మనకు లభించదు కదా. అమృతం దొరకలేదు విషం తాగుతామా? మనం వేచి ఉండి అమృతం వంటి వాక్యాన్ని ధ్యానిస్తే అద్భుతమైన అనుభవాలు పొందగలం. తినడానికి లేకపోతే మంచినీళ్ళు తాగి పడుకోవాలి, కానీ నా వాళ్ళు ఉన్నారు కానీ మనం దేబరించుకుని మరి వెయిట్ చేసి ఏదన్నా ఇస్తారా అని కోరుకోవడం తప్పు. మరి ఉన్న తిన్న మెతుకులకు, వాళ్ళు ఇచ్చే కొద్ది మెతుకులకు ఆ జీవితాంతం లెక్కలేసే మనుషులే ఉన్నారు ఈ రోజుల్లో. ప్రేమించే వాళ్ళు తక్కువ కదా. గెలిచే వరకు తెలియదు కావలసిన వారే ఉన్నారని, డబ్బు సంపాదించే వరకు తెలియదు ప్రేమించే వారు కూడా ఉన్నారని, కావలసిన వారు ఉన్నారని కూడా గెలిచే వరకు తెలియదు అన్నారు కదా. పలుకుబడి వచ్చే వరకు తెలియదు పలకరించే వాళ్ళు ఉన్నారని. వీటన్నిటికీ పోగొట్టుకుంటే కానీ తెలియదు ఎంతమంది మనకున్నారని. మనకు దేవుడు తప్పకుండా కొందరిని మన కొరకు ఉంచుతారండి ప్రేమించడానికి. ఆశ, ఇష్టం, అవసరం, ఈ మూడు కూడా గమనిస్తే అవి మనిషికి ముఖ్య ఆయుధాలు. ఆశ ఏమో మనిషిని బ్రతికిస్తుందట, హోప్. ఇష్టం, లైకింగ్ మనిషిని ఏదైనా చేయిస్తుంది. అవసరమైతే మాత్రం మనకి ఎన్నో నేర్పిస్తుంది. లేడీకి పరుగు ఎవరు నేర్పించారు అంతే. మరి ఈ లోకంలో ఒక ప్రత్యేక ఉద్దేశంతో మనం దేవుడు సృష్టించాడు. అందుకనే ఎఫెసీ 1లో జగత్తు పునాది వేయబడక ముందే నిన్ను ఏర్పరచుకున్నా అని చెప్పారు. వారి యాక్సిడెంట్ కాదు, ఆ ప్రణాళికలు ఉన్నాయి. మరి యిర్మీయా 31:3లో నీ కొరకు ఉద్దేశించిన ప్రణాళికలు నీ ఉపయోగకరంగా నీ కోసమే అని చెప్పారు కదా. శాస్త్ర ప్రేమతో ప్రేమించాలని కూడా చెప్పాడు. మరి శ్వాస ఇచ్చాడు, డబ్బు, ఫేము అంత నీ దేవుని చిత్తంలో నీ డెస్టినీ నువ్వు కనుగొన్నప్పుడే జీవితం అర్థవంతం అవుతుంది. ఏ ఉద్దేశంతో నిన్ను పుట్టించాడో నువ్వు కనుక్కొని, ఏ తలాంతి ఇచ్చాడో అది గుర్తించి మనం ఆయన కొరకు జీవించడం చాలా అవసరం. కొన్ని పరిస్థితులు అరణ్యంలో ఉన్నట్టుగా ఉంటే కానీ నువ్వు విశ్వాసం అయితే అరణ్యంలో కూడా దేవునికి స్తుతి అర్పించాలి. ఆ స్తుతి పరిస్థితిని మారుస్తుంది. అరణ్యంలోనే జీవితాన్ని చిగురించి అనేక మందికి నీడ ఇచ్చే చెట్టుగా కూడా నేను చేయగలను కదా.
మరి చదువు కన్నా సంస్కారం ముఖ్యం, విద్య కన్నా వినయం ముఖ్యం, జాతి కన్నా నీతి ముఖ్యం, మతం కన్నా మానవత్వం ముఖ్యం, కులం కన్నా గుణం ముఖ్యం, క్వాంటిటీ కన్నా క్వాలిటీ ముఖ్యం, ఫ్యాషన్ కన్నా కంపాషన్ ముఖ్యం, హిస్టరీ కన్నా హ్యుమానిటీస్ ముఖ్యం, కంప్యూటర్ కన్నా క్యారెక్టర్ ముఖ్యం, మనీ కన్నా మోరల్స్ ముఖ్యం. ఇవన్నీ చూసుకోవాలి మనం. నువ్వు ప్రార్థన చేయాలే కానీ నీకు భయం కలుగజేసే బాధలే భయం కలిగేలాగా చేస్తారట మన ప్రభు యేసయ్య. చేసే ప్రతి పనిలో దేవుడు నీకు తోడుగా ఉన్నారు. నువ్వు ధైర్యంగా అడుగులు వేయి, కానీ ప్రతి పనిలో ప్రధానమైన ఉద్దేశం గెలుపు, ఆ ఓటమి కాదు. కానీ దేవుణ్ణి మహిమపరచడమే. ఏ గెలుపు కానీ ఓటమి కాదు, కానీ దేవుని మహిమపరచడం. ప్రతి అనుభవంలో మనం మహిమపరచడం, ఆయన ప్రతి పనిలో మహిమపరచాలి, అది గుర్తుపెట్టుకోవాలి. తన ప్రజలను నడిపించడానికి ఎర్ర సముద్రాన్ని 2 పాయలు చేశాడు. ఆకలి తీర్చడానికి ఆకాశంలో మన్నా ఇచ్చాడు. దాహం తీర్చడానికి బండను చీల్చి నీళ్లు ఇచ్చాడు. 12 ఏళ్ల రక్తస్రావం స్త్రీని బాగు చేశాడు. 38 ఏళ్ల మరి కోనేటి దగ్గర ఉన్న వ్యక్తిని బాగుపరిచాడు. కన్నీరు ముందరుగవుతుంటే తట్టుకోలేక మరి కన్నీరు విడిచి లాజర్ని బ్రతికించాడు. ఆ రకంగా మరి ఈ రకంగా ఇప్పుడు మనతో కూడా ఉన్నాడు. ఆ దేవుడే సజీవుడిగా ఉన్నాడు. నేనున్నా సదాకాలం మీతో ఉన్నా అని చెప్పిన ఆయన్ని మనం అద్దుకుందాం. మరి నీ గౌరవం పోయే 5 అలవాట్లు ఉన్నాయి. ఎక్కువ మాట్లాడకు, మౌనం నీ గౌరవం కాపాడుతుంది. కోపం అదుపులో పెట్టుకో ఒక క్షణం. కోపం నీ జీవితాన్ని పశ్చాత్తాపం, నీ ఇతరులను ఎక్కువగా గౌరవం ఇచ్చేవాడే గౌరవం పొందుతాడు. ప్రతి మాటకు స్పందించవద్దు. మౌనం చాలాసార్లు సమాధానమే. ఇతరుల తప్పుల గురించి నవ్వద్దు, అది నీ స్థాయిని తగ్గిస్తుంది. యెహోవా భయభక్తులు బాల్యం నుండి కలిగిన దావీదు రాజయ్యాడు. మరి ఇశ్రాయేలుకు న్యాయాధిపతిగా సమూయేలు నియమించబడ్డాడు. యోసేపు పరాయి చేతిలో ప్రధానమంత్రి అయ్యాడు. ఓబద్యా అహాబు నుండి 100 మంది ప్రవక్తలు కాపాడాడు. మరి నువ్వు నేను యెహోవా భయభక్తులు తెలిపితే గొప్ప కార్యాలు ప్రభు కొరకు చేయగలం. అలా మనం సిద్ధపడదాం. పరిస్థితులు ఎప్పుడు నువ్వు నేను అనుకున్నట్టుగా ఉండవు. అవి ఎలా ఉన్నా మనం ఫేస్ చేయాల్సిందే. ఈ రోజు నిన్ను చూసి క్లాప్ కొట్టిన వాళ్ళే రేపు వేరేది చూపిస్తారు. నిన్ను రోజు సపోర్ట్ చేసిన వాళ్ళే రేపు నీ వెనకాల నిన్ను విమర్శించే వారుగా ఉంటారు. కానీ ప్రభు ఎప్పుడు కూడా నిన్ను అర్థం చేసుకునే దేవుడు కనుక ఆయన ఎక్కువగా మనం ప్రయారిటీ ఇస్తూ ఆయన రాజ్యాన్ని నీ ముందుగా వెతికితే మిగిలినవన్నీ మనకి ఇస్తాడని నమ్మాలి. ఒకటి గుర్తుపెట్టుకో, నేను సృజించిన దేవునికి నీ కష్టము, నీ బాధ, నీ వేదన, నీ కన్నీరు, నీ దుఃఖం అంతా తెలుసు. కొంచెం ఓర్చుకోవాలి. నువ్వు అనుకొని నువ్వు ఊహించుకోకు. గొప్ప కార్యాలు నీ జీవితంలో నువ్వే చూడబోతున్నా. ఆ దేవుడు నీకు చేస్తాడని పూర్తిగా నమ్ముకుందాం. ఈ రకంగా మనం ఈ ఈ సంవత్సరంలో మరి ప్రభు చిత్తంలో మరి క్రిస్మస్ తలంపులను మనం తలంచుకోవడానికి ఇష్టపడుతున్నాం కదా. వివిధ భక్తులు ఆ క్రిస్మస్ గురించి చెప్పినటువంటి విషయాల్ని నేను సేకరించి మీతో పంచుకుంటున్నాం. ఏ విధంగానైతే ప్రభు మనకి భక్తి గల బిడ్డల యొక్క సాహచర్యాన్ని మనకు అనుగ్రహించాడు. మరి ఈ రకంగా భక్తుల యొక్క తలంపుల్ని మనం తలంచుకుంటూ ముందుకు సాగిపోదాం. భక్తుల యొక్క జీవితం యొక్క గమనిక వాళ్ళ క్రిస్మస్ గురించి. మరి ఒకసారట రెండో యుద్ధం జరిగే రోజుల్లో ఎంతో శ్రమతో ఒక తండ్రి మరి వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఎంతో బాధతో ముద్దు పెట్టుకుని యుద్ధానికి వెళ్ళాడట. ఆ యుద్ధంలో చనిపోతే పెద్ద ఫోటో పెట్టి ఆ కొడుకు దగ్గర, ఆ చిన్న బాబు దగ్గర ఇదిగో నాన్న అని చూపిస్తూ నమస్కారం చేయమని అలవాటు చేసేదట. అప్పుడు వాడు చిన్నోడు చిన్న మనసుతో, మమ్మీ డాడీ ఎప్పుడు ఆ బొమ్మలో నుంచి బయటకు వచ్చి నాతో మాట్లాడతాడు రోజు అడిగేవాడట. అదేం చెప్పడానికి తనకి తోచేది కాదట. అలాగే అనాది కాలంలో మనల్ని భక్తుల ద్వారా మనం మాట్లాడే దేవుడు ఈరోజు దేవుడే మనకు సజీవంగా మరి మన చూపులకు అందని దేవుడు, చూడటానికి అనుకూలమైన దేవుడుగా, బేబీ జీసస్గా, చిన్న బాలుడిగా మనకు మన కళ్ళ ముందు జన్మించినటువంటి, మన భూమి మీద పడినటువంటి ఆ గొప్ప అనుభవమే అది గొప్ప నిరీక్షణ మనకు. మరి చూడలేని వాడు చూసే రీతిగా మన కొరకే లోకానికి దిగి వచ్చాడు. హెబ్రీ 1:1 గతమంతా దేవుడు ప్రవక్తల ద్వారా మాట్లాడి కడపటి దినముల్లో కుమారుని ద్వారా మనతో మాట్లాడాడు. వాక్య రూపంతో మనల్ని కన్యక బిడ్డగా క్రీస్తు ఈ లోకానికి వచ్చినటువంటి క్రిస్మస్ పండుగ స్వయంగా బాలుని లోకాన్ని చూడడానికి మరి మొదటిగా గొల్లలకు జ్ఞానులు కనిపించడం మనం చూస్తాం. క్రిస్మస్ రోజు ధ్యానించవలసింది 3:16. దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించాడు. ఎంతో అనే మాటకు హద్దు లేదు. బాలయేసు చేతులు, చిన్ని చేతులు అనంతంగా అప్పుడే చాచాడు, శిలువ మీద కూడా చాచాడు. అదే చాచే ఉంచుతాడు దేవుడు. నీ కొరకు చేతులు చాచానని చెప్పాడు కూడా. కాబట్టి ఆయన మనం చేర్చుకుని మన హృదయంలో స్మరించుకోవడం చాలా అవసరం. మరి ఆది యందు వాక్యం ఉండదు, వాక్యము శరీరధారిగా మన మధ్య నివసించింది. లోకం ఇవ్వలేని శాంతి, నా శాంతి ఇస్తా అని చెప్పాడు. మరి లూకా 2:10 భయపడవలసిన అవసరం లేదు, సమస్త ప్రజలకు కలిగించేటువంటి సంతోషకరమైన వర్తమానం ఇస్తున్నాను, సమాధానం ఇస్తా అని చెప్పాడు. మన పరుగెత్తి చేరవలసిన సన్నిధి. మరి ఒక సర్దారట బంగారు పోగొట్టుకున్నారట, అంతా ఎతుకుతున్నాడట. అంతా ఎతికిన తర్వాత మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయి మళ్ళీ వచ్చి మళ్ళీ రాత్రి అంతా ఎతికి మళ్ళీ పొద్దున్న నుంచి మళ్ళీ ఎత్తుతున్నాడట. ఆయన చూసి ఏంటయ్యా ఎత్తుతున్నావు అంటే, ఎక్కడ పోగొట్టుకున్నావు అంటే, మా ఇంట్లో పోగొట్టుకున్నాను అంటే. మా ఇంట్లో పోగొట్టుకున్నా ఎక్కడ ఎత్తుతున్నావు అంటే, అక్కడ లైట్ లేదు కాబట్టి ఇక్కడ ఎతుకుతున్నాను, ఇక్కడ లైట్ ఉందని ఎతుకుతున్నాను అన్నట. ఎంత ఫూలిష్గా ఉన్నాడో చూడండి. మనం నిజంగానే మరి కొన్ని మంచి విషయాల్ని వారి రాంగ్ ప్లేసెస్లో వెతుక్కుంటున్నాం. రాంగ్ ప్లేసెస్లోనే ప్రేమ వెతుక్కుంటాం, రాంగ్ ప్లేసెస్లోనే మనం ధనం వెతుక్కుంటాం. కానీ అన్ని ఇచ్చే దేవుణ్ణి మనం వెతుక్కోవడం చేతకట్లేదు. మనం నిజమైన శాంతి ఇచ్చే దేవుడు. మరి మనకి యోహాను 14:27లో శాంతి, నా శాంతి మీకు ఇస్తున్నాను, లోకం ఇచ్చే శాంతి కాదు. God centered peace, material centered peace, man centered peace. దేవునికి కేంద్రికమైన నా శాంతి. మెటీరియల్ మరి సెంటెడ్ పీస్ అంటే ఇల్లు, డబ్బు, ధనము, ఇవన్నీ మెటీరియల్స్. మ్యాన్ సెంటెడ్ పీస్ అంటే నాకింత గొప్ప వాళ్ళు తోడున్నారు, నాకింత గొప్ప గొప్ప మినిస్టర్స్, సొంత చుట్టాలు, ఇలాంటి కబుర్లు చెప్పుకునే వాళ్ళే మ్యాన్ సెంటెడ్ పీస్. ఇవన్నీ ముఖ్యం కాదు. దేవుని సెంటెడ్ పీసే మనకు శాశ్వతమైంది. దేవుడిచ్చే శాంతిలో మాయ లేదు. మూడు రకాల వ్యక్తులు ఉంటాం ఇక్కడ మన జీవితంలో చూస్తాం. క్రిస్మస్ కథలో హెరోదు రాజు వంటి మనుషులు, కపటమైన మనుషులు ఉంటారు, యెరూషలేం నగర వాసులు ఉంటారు, తర్వాత బెత్లెహేం వాసులు ఉంటారు. వీళ్ళందరూ కూడా క్రీస్తుకు దగ్గరగా, ఎక్కువ బెత్లెహేంకి యెరూషలేంకి దగ్గర, చాలా దగ్గర, వాళ్ళకి అన్నీ తెలిసి కూడా ఒక్కళ్ళు కూడా కదిలి ఆయన చూడటానికి రాలేదు. అయితే అమాయకులైనటువంటి జ్ఞానులు, గొల్లలు వీళ్ళు మాత్రం చక్కగా చూసి ఆనందించి మహిమపరిచారు. అయితే ముగ్గురు జ్ఞానులు హేరోదు యొద్దకు వచ్చి మరి యెరూషలేం నగరవాసులంతా కలత చెందారట, ఆ శిశువు జాడ కావాలన్నారట. అంతేగాని వాళ్ళు కదిలి రాలేదు, వీళ్ళందరూ దూరంగా ప్రయాణం చేసి వచ్చారు. వాళ్ళు ఇష్టపడిన వాళ్ళు, తపన కలిగిన వాళ్ళు చూడగలరు. హేరోదు బాలయేసుని చంపదలిచాడు కూడా. ఆడ బెత్లెహేంలో వాళ్ళు మరి వాళ్ళు కూడా స్థలం లేదన్నారు సత్రంలో. వీరికి అందరికి గర్వం ఉంది, ఈగో ఉంది. మరి ఈ విధంగా మన మనస్తత్వం ఉండకూడదు. మనం ఏ కోవకు చెందాము, తప్పించుకుని నిర్లక్ష్యంగా ఉన్నామా, మరి ఆ ఆసక్తితో వెళ్ళి ఆయన మహిమపరుస్తున్నామా? లూకా 2:7లో సత్రంలో చోట్లేదన్నారు. మరి ఎక్కువగా మరి మనం ఎట్లుండాలి? దేవదూతల వంటి వారుగా శుభవర్తమానం చెప్పేవాళ్ళగా ఉండాలి. గొల్లల్లాగా ఆరాధించి గొల్ల జ్ఞానులాగా అత్యంత భరితులయ్యి ప్రచురం చేసేవారుగా ఉండాలి. త్వరపడి వాళ్ళు ప్రయాణించినట్టుగా ఉండాలి. త్వరపడి ప్రభువుని చేరాలి. మరి మత్తయిలో 2:10లో వారు ఆనందించారు, వాళ్ళు వెతికారు, మరి సాష్టాంగపడ్డారు, మరి ఆనవాళ్ళు కనిపెట్టారు, ఆనందించి ఆరాధించి అర్పించారు. ఇకపోతే మరి ప్రకటించారు. ఇది ఈ రకంగా వాళ్ళ అనుభవాలన్నీ కూడా మనం జ్ఞాపకం చేసుకోవడం కూడా చాలా చాలా అవసరం. అయితే ఈ రోజుల్లో హేరోదులు, ఇశ్రాయేలు వంటి వారే మన లోకంలో ఉంటున్నారు, అది గుర్తుపెట్టుకుందాం. ఇంకొక భావంతో క్రిస్మస్ అందించే సమయాన్ని మనం చూసామంటే, యోబు నీతిపరుడు, న్యాయవంతుడు, భూమి మీద బతుకుతున్నాడు. అయితే యోబు ఏమన్నాడు? మా దేవుడు మరి ప్రతి బిడ్డను బట్టి దేవునికి బలులు అర్పించాడు, ఆనందంగా ఉన్నాడు, మనసాక్షి కలిగి ఉన్నాడు. లూకా 15:7లో మరి మనము మనసాక్షి కలిగిన జీవితాన్ని జీవిస్తూ, నీతిగా జీవిస్తూ, మారు మనస్సు దేవుడు ఒక సందర్భంలో అంటాడు, మంచి వాళ్ళు 90 మంది కంటే ఒక్క పాప విషయమే ఎక్కువ ఆనందం కలుగుతుంది అన్నాడు. మనం ఒక్క మనిషిలో ఉన్నామా, 99 మందిలో ఉన్నామా గుర్తుపెట్టుకుందాం. కుటుంబంతో మనం ప్రార్థించడం అవసరం, దైవభక్తి అవసరం, వాక్యధ్యానం అవసరం. సర్వత్ర స్థలముల్లో దేవునికి మహిమ. ఇష్టులైన మనుషుల సమాధానం అంటే మనం ఇష్టలుగా ఉన్నామా, దేవునికి ఇష్టలైన కుటుంబాలుగా ఉన్నామా, సమాధానంతో ఉంటున్నామా? అయితే మరి సఖ్యమైతే, మరి చక్కటి మాట రోమా 12:18 సఖ్యమైతే నీ చేతనైనంత మట్టుకు సమస్తమైన అందరితో కూడా మరి సమాధానం కలిగి ఉండండి అని చెప్తున్నాడు. తర్వాత నిజంగానే మన పండుగలు ఇప్పుడు పంటి పండుగ అంటే భోజనాలు తింటమే, ఒంటి పండుగ అంటే బట్టలు వేసుకోవడమే, ఇంటి పండుగ అంటే ఇల్లంతా అలంకారం పెట్టి స్టార్ పెట్టి క్రిస్మస్ ట్రీ పెట్టి ఆనందపడటం కాదు. ప్రభువుని హృదయంలో పెట్టుకోవడం. మరి క్రీస్తుని మరి చంపదలిచినటువంటి హేరోదు మనస్తత్వం కాకుండా హేరోదట సగం యూదులు సగం యోధేమో అంట, ఎదోము. అయితే హేరోదుకి ఆ బైబిల్లో చెప్పబడే హేరోదులకి ముగ్గురికి 3 పేర్లు ఉన్నాయట. మహా హేరోదు, మరి హేరోదు అగ్రిప్ప, హేరోదు అంతిప్ప. వీళ్ళందరూ కూడా కుట్రమైన మనసు గలవారే, ప్లెయిన్ హార్ట్ కాదు. మరి జ్ఞానులు కూడా జ్ఞానంతో కూడా కపటంగానే మాట్లాడాడు. కానీ దూత చెప్పాక తప్పించుకొని మరి ఆయన రక్షించుకున్నారు. నామకార్థమైన క్రైస్తవులుగా మనం ఉండకూడదు. మరి మార్గం మరి ఏమంటారు, ఒక ఫన్నీగా చెప్పారు ఒక ఆయన, గుళ్ళోకి వెళ్ళి స్తోత్రబలి స్తోత్రబలి అని అక్కడ బల ప్రభత్ర తీసుకుని స్తోత్రబలి అంటూ మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత బాహుబలి టికెట్లు దొరుకుతాయా అని అడుగుతారట. అట్లాగా మళ్ళీ ఇంకోసారేమో చర్చికి వెళ్ళి మార్గము చూపుము ఇంటికి అని చర్చిలో పాడుకుంటారట. మళ్ళీ బయటకు వచ్చి సినిమాకి అత్తగారింటికి దారి ఏదో వెతుక్కుంటారట. ఫన్నీగా చెప్పారులేండి. కానీ ఇది నామకార్థ క్రైస్తవులు సగం సగం భక్తితో ఉండేవాళ్ళు అలాగే ఉంటారు. మరి కేవలం మనలో నులివెచ్చని స్థితి ఉంటే మూవేస్తా అని చెప్పారు కదా. మరి క్రీస్తు పుట్టుక కాదు, ఆయన లోకానికి వచ్చాడు. ఆయన పుట్టాడని కాదు, ముఖ్యంగా ఆయనే పుట్టాడని చెప్పుకున్నాడు ఆ సందర్భంలో. కానీ పుట్టాడు పుట్టాడు అనుకోవడం కన్నా ఆయన వచ్చాడు, మరి పరలోకం నుంచి దిగి వచ్చాడు. అక్కడ ప్రపంచ శాంతికి మనకి మరొకసారట సర్వేపల్లి రాధాకృష్ణ దగ్గరికి సుధాకర్ పిళ్ళే ఆయన గొప్ప ప్రముఖులు, వాళ్ళిద్దరు స్నేహితులట. వచ్చి శాంతి ఇచ్చే వ్యక్తి గురించి పరిచయం చేయ బాబు అని అడిగితే వెంటనే లోపలికి వెళ్ళి సర్వేపల్లి రాధాకృష్ణ బైబిల్ తెచ్చిచ్చి నిజమైన గురువు నిజమైన శాంతి ఇచ్చేది ఈ బైబిలే, క్రీస్తే అని చెప్పాడట. చూసారా ఎంత చక్కటి అనుభవం. తర్వాత వివేకానంద కూడా ఇదే క్రీస్తే నా కాలంలో బతుకుంటే నా రక్తంతో ఆయన పాదాలు కడిగేవాడిని అన్నాడట. అది ఎంత వీళ్ళ అన్యులే కానీ వాళ్ళు క్రీస్తుని ఎంతగా గౌరవించారు. మనిషి డబ్బు కాల్సి వస్తే మరి క్రీస్తు ధనికుడుగానే డబ్బులు ఇవ్వాల్సి వస్తే గొప్పోళ్ళగా వచ్చి అందరికీ డబ్బులు ఇచ్చేవాడేమో, టెక్నాలజీ తెలుసుంటే సైంటిస్ట్గా వచ్చాడేమో. కానీ పాపాలు పోగొట్టడానికి పసి బాలుడిగా వచ్చాడు అక్కడ. కానీ పరవస్తు సూర్యనారాయణ ఆయన సాక్షిలో చెప్తాడు, అది ఎంతో శ్లోకాలన్నీ చదివి రక్త బలిదానం అని చెప్పాను మాటకి రక్తం చిందించే వాళ్ళు ఎవడు పరమాత్ముడని వెతుక్కుని వెతుక్కుని ఆ శ్లోకాల్లో ఉండే ఆ పరమాత్ముడిని క్రీస్తుగా కనుక్కొని ఆయన వెంబడించి సాక్షిగా ఉన్నాడు. నాకు కూడా అది సుపరిచితుడే, మా ప్రాంతంకి వచ్చి సాక్ష్యం కూడా చెప్పాడు. అసత్యంలో ఉన్నాము, సత్యంలోకి మారాలి. వెలుగు లేని స్థితిలో ఉన్నాము, వెలుగు కావాలి. అస్తోమయ అని చెప్పి ఉంటుంది కదా. తర్వాత మృత్యువుల నుంచి లేచేవాడు కావాలి. మరి ఆయన అందుకనే మూడు మాటల్లో చెప్పాడు, నేనే మార్గము, సత్యము, జీవము, నేనే వెలుగు అన్నారు. ఇవన్నీ శ్లోకాలకు అర్థం ఈ నాలుగు మాటలే సరిపోతాయి. శిలువ నందిన తర్వాత పునరుద్ధారణ అయ్యాడు ఆయన. మనకి క్రీస్తు సమాధి వద్ద రాయబడింది ఏంటంటే, ఆయన ఇక్కడ లేడు, లేచాడు అని చెప్పుంటాడు. ఇక్కడ ఖాళీ సమాధి ఉందని సిలువ పొందిన తర్వాత క్రీస్తు సమాధి వద్ద రాయబడింది. సజీవుడైన క్రీస్తునే మనం ఆరాధిస్తున్నాం. మరి క్రీస్తు ఎవరు? వడ్లవాని కుమారుడని కొందరు తలంచుకుంటారు, మరే కుమారుడు కాదా? క్రీస్తు ఎవరు అని మనకు తెలిస్తే స్తోత్రారుడు మనం ఆరాధించేవాడుగా మనం ఎక్కువగా గొప్ప భక్తితో మనం ఆరాధించగలం. తేలిక మనసుతో మనం గౌరవించకుండా ఉండకూడదు. క్రీస్తు ఎవరో తెలియాలి, ఆయన ద్వారా ప్రయోజనాలు కూడా తెలియాలి. క్రీస్తు పుట్టాడు, మరి అది కాదు, మన గర్భంలో జన్మించారు, అది మనం వచ్చారు. మరి లోకానికి ఎందుకు వచ్చారో తెలియాలి. అబ్రహాం గురించి మాట్లాడుతూ ఆయన పుట్టక ముందే నేను ఉన్నా అని చెప్పాడు. ఆయన త్రిత్వంలో ఉన్నాడు, చరిత్రలో ముందు వరకే మరి ఆదిలో ఉన్నాడు. వాక్యము దేవుడే, వాక్య శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడిగా మన మధ్య నిలిచాడు. రోమా 9:56 చక్క 5-6 వచనాల్లో శరీరమును బట్టి పుట్టను కానీ సర్వాధికారైన సర్వ శరీరులతో ఈ లోకానికి వచ్చి సర్వ శరీరునిగా వచ్చాడు. శరీరాన్ని బట్టి గొప్ప సర్వాధికారి శరీరంతో వచ్చాడు భూమి మీదకి. ఒక రాజు ప్రజలు ఏమనుకుంటున్నారని ఒకసారట వేషభాషలన్నీ మార్చుకుని ఒక పేదవాడిగా జనాలు ఉండే దగ్గరికి వెళ్ళి, ఈ రాజు ఏంటి ఇట్లా పేదవాళ్ళు ఉంచుతున్నాడు, మరి ఏం చేస్తున్నాడు ఈ రాజు, మీరు ఎట్లా ఉన్నారేంటి అని అన్ని ప్రశ్నలు వేస్తున్నాడట. వాళ్ళలో ఒకడుండి అన్నాడట, ఈయన రాజు వేషం వేసుకొచ్చాడు, ఈయన వేషం వేరుగా ఉంది కానీ ఆయన స్వరము రాజుదే అని గుర్తుపెట్టాడట. ఏంటయ్యా నువ్వు నీ స్వరం గుర్తుపట్టలేవు అనుకున్నావా, రాజు ఉండి నువ్వు ఇలా అడుగుతావేంటి, నువ్వు మంచి రాజువే కదా అన్నాడట. నేను చూసారా, క్రీస్తు నిజంగానే మన పేదవాడిగా వచ్చాడు అంటే ఆయన స్వరము, ఆయన జీవితం, ఆయన మాటలు అంత దైవత్వంతో నిండున్నాయి కదా. అది ఎంత చక్కటి మాట ఉదాహరణ. క్రీస్తుని గురించి అవగాహన ఉంటే ఆయన ఎవరో అర్థమవుతాం. మీకా 1:3లో ఒక మాట, 5:2లో ఒక మాట ఎంత చక్కగా మీకా చెప్పాడంటే, ఇదిగో యెహోవా తన స్థలము విడిచి బయలుదేరుచున్నాడు, ఆయన దిగి భూమి యొక్క ఉన్నత స్థలముల మీద నడవబోతున్నాడు. ఎంత మంచి మాట అండి, చిన్న ప్రవక్త మీకా. ఇంకో మాట 5:2లో అవుతాడు, బెత్లెహేము ఎఫ్రతా, నీవు ఈ స్వల్పమైన దానివి కాదని కూడా చెప్పాడు. క్రీస్తు గురించి చక్కటి ప్రవక్త చెప్పాడు. మరి యెషయా 7:14లో కూడా కన్యక గర్భవతి కుమారుని కంటుంది, ఇమ్మానుయేలు పేరు పెడతారని అతి స్పష్టంగా చెప్పాడు. ఈ ప్రవక్తలందరితో ప్రభు పలికించాడు కదా. మరి క్రీస్తు భూమి నుండి దివికి మరి నేల మీదకు పడి వచ్చాడు. అధిపతి అయిన వైభవాన్ని వదిలి వచ్చాడు. మరి ఆదాము పోగొట్టుకున్నటువంటి ఆ అనుబంధం, ఆ సంబంధం తిరిగి పునరుద్ధీకరించడానికి కడపటి ఆదాముగా క్రీస్తు శిలువపై రక్తం కార్చి పాపము మరి తొలగించడానికి వచ్చి మనకి రక్షణ మార్గం చూపడానికి వచ్చి ఆ సత్సంబంధం ప్రభుత్వం ఏర్పరిచాడు. అందుకే తెర చినిగిపోయింది. మరి ఒక విధంగా యోహాను 1:11లో యెహోవా తన స్వకీయుల యొద్దకు వచ్చెను, స్వకీయులు అంగీకరించలేదు. ఆయనట 200 పైగా దేశాలుంటే 150 దేశాలు క్రైస్తవ దేశాలు ఉన్నాయట. క్రీస్తుని అంగీకరించిన వారందరూ వాళ్ళలో పూర్తిగా నామకార్థంగా సగం ఉండేవాళ్ళే సగం ఉన్నారండి. అందరూ దేవుడి పేర్లే పెట్టుకున్నారే కానీ దేవుని వెంబడించిన వాళ్ళు ఎంతమంది ఉంటారండి? దావీదు పట్టణం మీకు రక్షకుడు పుట్టాడు, నా కొరకు, మీకు కాదు. దావీదు పట్టణంలో ఎవరి కోసం? నా కొరకు రక్షకుడు పుట్టాడని చెప్పుకుందాం. ఆయన ఈ విధంగా మన 3:19లో మరి వారి క్రియలు చెడ్డవైనందున మరి సమీపించలేని వారిగా ఉన్నాము క్రీస్తుకి, అందుకని క్రీస్తు అంగీకరింపలేకపోతున్నాం కదా. యోహాను 18:47లో ఎవరైనా నా మాట విని గైకొన్న యెడల నేను లోకం నాకు తీర్పు తీర్చడానికి రాలేదు, లోకం నాకు మరి సర్వ ప్రపంచానికి రక్షించడానికే వచ్చిన దేవుణ్ణి అని చెప్పుకున్నాడు. సమరయ ఉదాహరణ చెప్పి నేను సమరయ ప్రేమను క్రీస్తు చెప్పాడు. తప్పిపోయిన కుమారుడు తిరిగి వచ్చినప్పుడు ఆ తండ్రి ప్రేమను క్రీస్తు చూపించడానికి ఆ ఉదాహరణ చెప్పాడు. ఎన్ని చక్కని సందేశాలు మనకి ఉపయోగకరంగా ఇచ్చారండి. మరి నేను అందుకనే ఆ సమరయ స్త్రీ ఏమంటుంది, నేను చేసినవన్నీ నాతో చెప్పిన రక్షకుడు కాదా అని చెప్పి, ఆయన నువ్వు చెప్పింది కాదు, మేము చూసాము, ఆయన నిజముగా లోక రక్షకుడు అని చెప్పి ఒప్పుకున్నారు. ఊరంతా రక్షించబడ్డారు. మరి జక్కయ్య కూడా, జక్కయ్య ఆయన చూడగోరి చెట్టు ఎక్కడం కాదు, జక్కయ్యని చూడాలని మారాలని క్రీస్తు వచ్చాడు. పాపాత్మురాలను రక్షించినటువంటి దేవుడు అమ్మా అని చెప్పి ప్రేమించి తన ఇకను పాపం చేయకమన్నాడు. ఆయన మనల్ని ఎంతగానో ప్రేమించిన అనుభవాలు జ్ఞాపకం చేసుకుందాం. నీ విశ్వాసం రక్షించింది, నిన్ను స్వస్థపరుస్తున్నాను అన్నారు. నీ పాపలు క్షమించబడి ప్రతి ఒక్కొక్కరితో చెప్పిన మాటలు ఎంత అద్భుతమైన మాటలు మన కోసం కూడా వర్తిస్తాయి అవి. యోహాను 12:46లో నా యందు విశ్వాసం ఉంచి ప్రతి వాడును చీకట్లో నిలిచి ఉండక ఈ లోకంలో లోకానికి వచ్చిన వెలుగుగా ఉన్నాను కూడా ఆయన స్పష్టంగా చెప్పారు. ఆయన వెలుగు సృష్టి అంతట్లో స్టార్టింగ్లోనే వెలుగు కమ్మని చెప్పాడు. తర్వాత యోహాన్లో నేను వెలుగునని చెప్పుకున్నాడు. మీరు కూడా లోకానికి వెలుగు, లోకానికి ఉప్పు అన్నారు. యెషయా 61లో లెమ్ము తేజరిల్లుము నీకు వెలుగు వచ్చిందని జ్ఞాపకం చేశారు. నిజమైన వెలుగు చూడక చీకట్లోనే నడుస్తున్నామా అనే శకపురుషుడు క్రీస్తు లేకుండా చీకట్లో ఉండే జనాలకి మరి వెలుగు వచ్చింది.
1 యోహాను 2:13లో తన సహోదరుని ద్వేషించేవాడు చీకట్లో ఉంటాడు, వాడి కళ్ళకు మనోనేతల గుడ్డితనం ఉంటుంది. కాబట్టి క్రీస్తు వెలుగైన దేవుణ్ణి చీకట్లో అక్రమాల్లో నిలిచి ఉండక క్రీస్తు వెలుగులోనికి వద్దాం. ఈ రకంగా పవిత్రత సంపాదించుకుందాం. క్రీస్తు వెలుగులో నడిస్తే తొట్టిల్లడు. క్రీస్తు ఎందుకు వచ్చాడు అని కొన్ని కారణాలు గమనించుకుంటే, క్రీస్తు నిజమైన దేవుడు, రక్షకుడు. క్రీస్తు పుట్టుక మాత్రమే కాదు, సంపూర్ణ రక్షణ కోసం ఆయన సువార్త తెలుసుకోవాలి. ఆయన ప్రజలను రక్షించుకోవడానికి వచ్చాడు. మరి 1 తిమోతి 1:15లో పాపులు రక్షించడానికి క్రీస్తు లోకానికి వచ్చాడు. ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారు. మత్తయి 1:28లో ఆయన పాపం రక్షించడానికి రక్షకుడు వచ్చాడు. యోహాను 12:4లో పాపులు పిలువనంపించింది కానీ నీతిమంతుల కోసం అన్నాడు. శాశ్వత రక్షణ ఇవ్వడానికి వచ్చాడు. లూకా 19:10లో మళ్ళొకసారి నశించిన దాన్ని రక్షించుకోవడానికి వచ్చాడు. మనిషి కుమారుడికి జక్కయ్య పనులు వసూలు చేసేవాడు, ఆయన పూర్తిగా మార్చేశాడు. నశించిపోయిన తన జీవితానికి రక్షణ ఇచ్చినటువంటి గొప్ప దేవుడుగా మనకు కనిపిస్తాడు. ఇంకా ఎందుకు వచ్చాడు ఆయన? నన్ను పంపిన వాని చిత్తం నెరవేర్చడానికే వచ్చాను అని స్పష్టంగా చెప్పాడు. ఆ తండ్రి ఏం చెప్తే చేశాడండి. ఒంటరిగా ఉండి మరి ప్రార్థన చేసుకునేవాడు. మరి నా సమయం ఇంకా రాలేదు. కానాన్ విందులో కూడా అక్కడే ప్రభు తల్లి తండ్రి మరి మరి 5 రొట్టెలు 2 చిన్న చేపలు ఆశీర్వదించినప్పుడు ఆకాశం కళ్ళెత్తి తండ్రి అని కృతజ్ఞత చెప్పుకున్నాడు. గెత్సెమనేలో దేవా నీ చిత్తమైతే నా గిన్నెను తొలగించమన్నాడు. ప్రతి సమయంలో నేను 12 రోజులు సంవత్సరాలు అప్పుడు తప్పిపోయినప్పుడు నేను తండ్రి పని మీద ఉన్నాను ఎరగరా అని కూడా అడిగాడు. ప్రతి సందర్భంలో తండ్రి అభీష్టాన్ని నెరవేర్చిన గొప్ప కుమారుడే మనిషి కుమారుడు. మరి పుట్టి చనిపో వరకు క్రీస్తుకు లోబడ్డాడు. నీ చిత్తం అని అనుకున్నాడు. పరిచారం చేయుటకే వచ్చాడు కానీ చేయించుకోవడానికి రాలేదు. కాబట్టి ఆయన గొప్ప ఔన్నత్యం గలవాడు. ఇంకా అన్నాడు, గొర్రెలకు జీవం కలిగించడానికి సమృద్ధిగా వచ్చాడన్నాడు. ఆ 3:16లో కూడా ఆయన లోకం ఎంతో ప్రేమించను, నశింపక నిత్య జీవం ఇవ్వటానికి వచ్చాడు. ఆయన ఎందుకు వచ్చాడు? మనకు నిత్య జీవం ఇచ్చి పరలోక వారసులు చేయడానికి వచ్చాడు, ప్రేమించడానికి వచ్చాడు. నా గొర్రెలు నా స్వరం వింటాయి అన్నాడు. సమృద్ధిగా జీవం ఇవ్వడానికి వచ్చా అని చెప్పింది గుర్తుపెట్టుకుందాం. యోహాను 18:38లో సత్యమును గురించి సాక్ష్యం ఇచ్చుటకే ఈ లోకానికి వచ్చి, ఎంత మంచి మాట అండి. సత్యమును గురించి సాక్ష్యం ఇవ్వడానికి ఆయన వచ్చారు. పిలాతుతో చెప్పాడు అన్నమాట. తర్వాత ఈ ఘటాన్ని జ్ఞాపకం చేసుకుంటే యెరూషలేము నుండి బూదిగంతం వరకు శిష్యులందరూ సాక్షులుగా ఉన్నారు. మనం కూడా క్రీస్తు గురించి సాక్షులుగా మారాలి. ప్రతి చోట సాక్షులుగా ఉండాలి. ప్రతి చోట నీ సాక్షిగా ప్రభువా నేనుండు నాట్లు ఆత్మాభిషేకము ఆత్మీయ రూపుండ అని మనం ఎప్పుడు ఆ మాట అనుకోవాలండి. ప్రతి చోట సాక్ష్యం చెప్పాలి, ప్రతి చోట ఆయన మహిమపరచాలి. మహిమపరచుడు గల్లు వెళ్ళినట్టుగా అత్యంత భరితులమై మన ప్రభు సేవ చేస్తూ ముందుకు సాగిపోవాలి. ప్రభుని ప్రథమ స్థానం ఇవ్వాలి. ఆయన రాజ్య నీతిని ముందు వెతకాలి, నిత్యత్వంలో సాగిపోవాలి. అట్టి కృప మనందరికీ క్రిస్మస్ కాలంలో ప్రభు ఇచ్చుగాక. ఆమేన్.